PRIYANEWS కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
పిఠాపురంలో మార్చి పద్నాలుగో తేదీ జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా జరగనున్నాయి. జనసైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఆరు మండల పార్టీ అధ్యక్షులు కేంద్ర పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. పిఠాపురం వచ్చేవారికి రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడమైంది. చరిత్రలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక పార్టీ జనసేన. వైసీపీ అధపాతాళానికి తొక్కుతానన్న మాట నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని దేవర మనోహర్ అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాష్ని, మండల అధ్యక్షులు బొమ్మల కిషోర్, రాయల్ వెంకట్, పగడాల యువరాజ్, నాని, యువకిషోర్, రూపేష్, కిరణ్, రాకేష్, వీర మహిళలు విజయ, నిర్మల, మంజుల, వాణి మరియు మండల నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తరఫున, మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు, నాతో పాటు గత ఐదు సంవత్సరాలుగా నడిచిన జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు మరియు అనునిత్యం నాతో ఉన్నటువంటి, నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా కానీ నన్ను మీరందరూ క్షమిస్తారని ఈ యొక్క మీడియా ముఖంగా నేను మీ అందరినీ కోరుతున్నా. మరీ ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజల్ని, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం వచ్చేంత వరకు ఐదు సంవత్సరాలు ప్రతిరోజు అనునిత్యం ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉన్నాను. సో ఆ పోరాట ఫలితము లేకపోతే అందరం కలిసి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్థాపించే దాంట్లో కీలకంగా పనిచేసి నాకు ఎమ్మెల్యే సీట్ వస్తే ఎంత కసిగా పనిచేస్తానో అంతే కసిగా నా సొంత ఖర్చులతో ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా చేయడం వల్ల నేను కొద్ది ఆర్థికంగా వెనకబడి గత తొమ్మిది నెలలుగా ప్రభుత్వం స్థాపించినా కూడా ప్రజలకి, ప్రజా సమస్యలకి కొద్ది దూరంగా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా నన్ను క్షమిస్తారని ఆశిస్తూ, ఈ యొక్క మీడియా యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురంలో చిత్రాడ అనే ప్రాంతంలో అంగరంగ వైభవంగా చేయాలని నిర్ణయించారు. దానిలో భాగంగానే ప్రతి ఒక్క జనసేన నాయకులకి, జన సైనికులకి, ఊరు వాడలో ఉన్నటువంటి ప్రతి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ప్రతి ఒక్కరూ కూడా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ ప్రభుత్వం స్థాపించేంత వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మార్చి పద్నాలుగో తారీఖు జరగనున్న ఆవిర్భావ దినోత్సవాన్ని మనమందరం కూడా జయప్రదం చేయాలని ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాల అధ్యక్షులు అందరితో కలిసి ఇక్కడ సమావేశాన్ని, అదేవిధంగా జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ సభ్యులతో కలిసి సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది.
మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగులో మనం రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వాన్ని స్థాపించి అంగరంగ వైభవంగా మనం పండగలాగా చేసుకుందాం అన్నారు. మా అధ్యక్షుడు చెప్పినట్టే ఈరోజు పండగ వాతావరణంలో మార్చి పద్నాలుగో తారీఖున పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచంలో కాదు, దేశంలో ఎక్కడైనా తీసుకున్నా సరే ఎప్పుడు కని విని రీతిలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ పార్టీ జనసేన పార్టీ. చాలా గర్వంగా కూడా ఉంది దీంట్లో ఉండడానికి. సో ఆ రోజు చెప్పాడు మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వైసీపీని పాతాళాన్ని తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదన్నాడు. చెప్పిన మాట ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తూ మా అధ్యక్షుడు తొక్కతా అనుకున్నారు కానీ ఈ విధంగా అధ పాతాళాన్ని తొక్కుతారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. దాని తర్వాత ఆ రోజు చెప్పాడు, మనం రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ప్రభుత్వం లేఖన చేసుకుంటున్నాం, రెండు వేల ఇరవై ఐదులో మనం ప్రభుత్వం ఏర్పడ్డాక ఓ మంచి పాలన చేద్దామని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మార్చి పద్నాలుగో తారీఖు ఇప్పుడు చంద్రగిరి నియోజకవర్గంలోనే మనకు పార్టీ ఆఫీస్ ఉంది, కేంద్ర కార్యాలయం ఇక్కడ ఉంది. నాతో పాటు ప్రతి ఒక్క మండలాధ్యక్షులు ప్రతి ఒక్కరూ కూడా ఉంటారు ఇక్కడ. మీరు ఎవరైనా సరే ఊరు వాడ ఎక్కడి నుంచైనా సరే ఏడు మండలాల నుంచి రావాలని జన సైనికులు పార్టీ కార్యాలయం సంప్రదించవచ్చు. మీకు ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా ఫెసిలిటేషన్ చేస్తున్నాం. అదేవిధంగా నిన్న తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు, అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారితో కూడా నియోజకవర్గ ఇన్ఛార్జిగా మేము సమావేశానికి వెళ్ళడం జరిగింది. దాంట్లో వారికి పార్టీ ఆదేశానుసారం వారు మాకు ఇచ్చిన సూచనలతో మేము ఏడు మండలాల్లో కూడా కానీ ఏడు మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్లు పెడతాం. సో రానున్న కొన్ని రోజులు దానికి కూడా షెడ్యూల్ రిలీజ్ చేస్తాం. కాబట్టి ఈ యొక్క ఆవిర్భావ సభని ప్రతి ఒక్కరూ ఊరోవాడ ప్రతి ఒక్కరికి ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, మీకు బస్ ఫెసిలిటీ పెడతాం. ఇక్కడి నుంచి ఎవరు రావాలన్నా కూడా ఇక్కడి నుంచి బయలుదేరి మార్చి పదమూడవ తారీఖు సాయంకాలం బయలుదేరి పద్నాలుగో తారీఖు అక్కడ ప్రోగ్రామ్ చూసుకొని పదహైదు పద్నాలుగు నైట్ మళ్ళా బయలుదేరి పదహైదు మార్నింగ్కి వస్తాం. ఇదంతా కూడా వాళ్ళ వాళ్ళ మండలాధ్యక్షులందరూ కూడా చెప్తారు. సో ఈ సభని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కూడా కానీ ఈ సభను జయప్రదం చేయాలని నా యొక్క మీడియా సోదరులు ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా మీరు ప్రజల్లోకి మీడియా ముఖంగా తీసుకువెళ్తారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.